Good morning అండి. మొదటిసారిగా do or die channel visit చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్ ఇన్స్పెక్టర్ ఎగ్జామ్ అయిపోయింది కాబట్టి గ్రూప్ టూ అనేది ఉన్నది, మీకు ఒక ఐదు ఆరు నెలలు టైం కూడా ఉన్నది. సో దానికోసం ప్రయత్నం చేయండి. దాంట్లో భాగంగా do or die app ఉంది, కింద డిస్క్రిప్షన్లో ఇచ్చినాం, ప్లే స్టోర్కి వెళ్ళి కూడా మీరు వెతకొచ్చు. ఫుల్ కోర్స్ అవైలబుల్లో ఉంటుంది. ఇండియన్ పాలిటీ, ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి అంశాలని నేనే అందిస్తాను అందులో. ఇక విషయంలోకి వస్తే రెండు వందల ఇరవై ఐదు నుంచి రెండు వందల యాభై ఐదు అనేది ఇంత వేరియేషన్ ఎందుకు చూపించినామనంటే మొత్తం ఏడు జోన్లు కాబట్టి ఒక్కొక్క జోన్కు ఒక్కొక్క ఉంది, ఆ సపరేట్ కట్ ఆఫ్లు ఉన్నాయి, అది చూద్దాం. క్షుణ్ణంగా మొదటి నుంచి చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఎట్ the same time me opinion comment రూపంలో తెలియజేయండి డెఫినెట్లీ. అది ఇంకొకటి, ఇది ఒక అవగాహన కోసం రూపొందించినటువంటి వీడియో మాత్రమే. ఇక ఇదే ఫైనల్, ఇదే ఏదో ప్రాపగండా అని మాత్రం అనుకోకండి. ఇది నేను చెప్పేది పూర్తిగా నా వ్యక్తిగతానికి సంబంధించింది, నా అనుభవానికి సంబంధించినటువంటి వీడియో. మేము గతంలో కూడా చేసినటువంటి expected cut off video, గత టీఎస్ సబ్ ఇన్స్పెక్టరు లేకపోతే గత ఏపీ సబ్ ఇన్స్పెక్టర్ వీడియోస్ కూడా ఇదే డిస్క్రిప్షన్లో లింక్లో ఇచ్చిన అప్పుడు ఎగ్జాక్ట్లీ కరెక్ట్ అయినాయి. టూ ఫిఫ్టీ టూనో ఎంతో కట్ అయింది అనుకుంటా ఆ టైంలో. సో సరే, విషయంలోకి వస్తే చూద్దాం, ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఏంటంటే మేము ఈ వీడియోలో ప్రధానంగా చెప్పేటటువంటి విషయం స్టేట్ టాప్ మార్కింగ్ ఎంత ఉండొచ్చు, zonal civil open cut off ఎంత ఉండొచ్చు, cutoff marks అంతే ఉండడానికి గల కారణం ఏంది విశ్లేషిస్తాం. ఓకేనా, నెంబర్ వన్. అయితే ముందుగా చూడండి, మనకు మొత్తం ఏడు జోన్లు ఉన్నాయి. Zone one, zone two, zone three, zone four, zone five, zone six, zone seven. ఓకేనా. సో పోస్ట్ కోడ్ లెవెన్ అనేది సివిల్ సబ్ ఇన్స్పెక్టర్ సంబంధించింది. మీకు యాదాద్రి జోన్లో అరవై ఐదు పోస్టులు ఉన్నాయి, చార్మినార్ జోన్లో అత్యధికంగా వన్ ఎయిటీ పోస్టులు ఉన్నాయి. అంటే వీళ్ళకి మాత్రం కొంత ప్రాబబిలిటీ ఎక్కువగా ఉంది. ఇది చార్మినార్ వాళ్ళకు కాంపిటేటివ్ తక్కువ ఉంటుంది, కాంపిటీషన్ తక్కువ ఉంటుంది, ఎట్ the same time పోస్టుల సంఖ్య ఎక్కువ ఉంది. ఒకసారి ముందుగా ఇది చూడండి సార్, మేము cutoff విషయంలో తీసుకున్నటువంటి విషయాలు. ఎగ్జామినేషన్లో అభ్యర్థి అంటే ఆ వాతావరణంలో ఎంత చేస్తాడు, బయటకు వచ్చినాక ఎన్ని ముచ్చట్లు అని చెప్పొచ్చు. కానీ ఆ ఇన్ టైంలో అక్కడ ఒక ప్రశ్న అడిగినప్పుడు ప్రణాళిక సంఘం చైర్మన్ ఎవరన్నా కూడా పెట్టడానికి చాలా హార్డ్గా ఉంటుంది. సో ఆ విషయాన్ని మేము పరిగణలోకి తీసుకొని ఆ మార్కింగ్ ఎంత చేయొచ్చు, సో అక్కడ ఉన్నటువంటి పేపర్ కఠినత్వం, ఇంగ్లీష్ తెలుగు క్వాలిఫైయింగ్ ప్రాబిలిటీ అభ్యర్థుల సంఖ్య ఎంతవరకు క్వాలిఫై అవుతారు, ఇంగ్లీష్ కూడా కొంత కఠినంగానే వచ్చింది కాబట్టి అది కూడా అంచనాకు తీసుకున్నాం. జోన్ల పెరుగుదల, జోన్ల పరిధిలో తరుగుదల. గతంలో రెండు జోన్లు, ఒక జోన్లో ఆరు జిల్లాలు ఉండే, ఒక జోన్లో నాలుగు జిల్లాలు ఉండే. కానీ ఇప్పుడు ఉమ్మడి నల్గొండ జిల్లాకు కొంత జనగం భాగం తోడైంది అనుకోండి, అదొక యాదాద్రి జోన్ అయింది. అంటే జోన్ పరిధి చాలా తగ్గింది. గతంలో నాలుగు జిల్లాలు కలిపి ఒక జోన్ ఉండే. సో కాబట్టి జోన్ల పెరుగుదల ఏడు జోన్లు అయినాయి, జోన్ల పరిధిలో తరుగుదల. సో అంటే ఇప్పుడు సూర్యాపేట లాంటి వాళ్ళని, నల్గొండ లాంటి వాళ్ళని ఉమ్మడి ఆరో జోన్ని ఇప్పుడు చార్మినార్ లాంటి లేకపోతే హైదరాబాదు ఈ సంబంధించినటువంటి ఏరియాకు సంబంధించి ఇక్కడి నుంచి వీళ్ళు ఎలిమినేషన్ అయ్యారు. సో కాబట్టి మీకు cutoff అనేది చాలా తక్కువ ఉంటుంది. సో నోటిఫికేషన్లో గల ఖాళీల వివరాలు, నోటిఫికేషన్లో ఉన్నటువంటి ఖాళీల వివరాలు చూపించడం. సో ప్రస్తుతం అభ్యర్థులకు వస్తున్నటువంటి మార్క్స్ ఆధారంగా అండ్ గత సబ్ ఇన్స్పెక్టర్ నోటిఫికేషన్ ఎగ్జామ్లో వచ్చినటువంటి cutoff కూడా ఒక చిన్న అంశం, దాన్ని ఏం ప్రామాణికంగా తీసుకోం, కాకపోతే అది కూడా ఒక అంశంగా తీసుకుంటాం. అయితే ఎంత cutoff ఉండొచ్చు అన్నప్పుడు పరిశీలిస్తే యాదాద్రి జోన్కి వచ్చేసి రెండు నలభై ఐదు నుంచి రెండు యాభై ఐదు ఉండొచ్చు. ఎందుకు ఇంత cutoff ఉండొచ్చు అనేది ఉదాహరణగా చెప్తే మేము తీసుకున్నటువంటి పరిమితి ఏంటంటే సిక్స్త్ జోన్లో ఇప్పుడు ఉదాహరణ యాదాద్రి జోన్ ఉంది. యాదాద్రి జోన్లో అరవై ఐదు పోస్టులు ఉన్నాయి. మీకు అరవై శాతం రిజర్వేషన్లు కాబట్టి ఈజీగా ముప్పై తొమ్మిది పోస్టులు మాత్రమే ఓపెన్లో రావడానికి అవకాశం ఉంటుంది. ముప్పై తొమ్మిదిలో కూడా తొమ్మిది ఉమెన్స్కి పోతాయి. సో అంటే ఒక ముప్పై పోస్టులు ఉంటాయి. గతంలో ఉమ్మడి జిల్లాలో ముప్పై పోస్టులు ఉన్నప్పుడు ఈ తరహా పేపర్లకి ఎంత ప్రాబిలిటీ ఉంటుంది ఉద్యోగం రావడానికి అనేది మీకు చెప్పే ప్రయత్నం చేసినాం. సో కాబట్టి దాంట్లో భాగంగా యాదాద్రి జోన్ అనేది రెండు వందల నలభై ఐదు నుంచి రెండు వందల యాభై ఐదు మధ్యన ఎక్కడైనా ఓపెన్ cutoff marks ఉండొచ్చు. అంటే ఆ పైన ఒక ముప్పై మందికి ఉద్యోగాలు వస్తాయి. ఓకేనా? సో అదేవిధంగా భద్రాద్రి జోన్కి సంబంధించి కూడా మేము కొంతమంది మార్క్స్ని తెలుసుకున్నప్పుడు భద్రాద్రి జోన్లో కూడా రెండు వందల అరవై ప్లస్ చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. సో మరి వాస్తవానికి టాప్ మార్కింగ్ ఎంత ఉంటుంది సార్? మరి స్టేట్ టాప్ మార్కింగ్ అంటే రెండు వందల డెబ్బై ఐదు ప్లస్ ఉండొచ్చు, లేదా రెండు వందల డెబ్బై ఐదు అయినా ఉండొచ్చు. మొత్తానికి డెబ్బై ఐదు డెబ్బై ప్లస్ స్టేట్ టాప్ మార్కింగ్ ఇద్దరికో ముగ్గురికో రావడానికి ప్రాబిలిటీ ఉంది ఈ పేపర్లో. సో ఇక చూడండి సార్, భద్రాద్రి జోన్కు రెండు వందల నలభై ఐదు నుంచి యాభై ఐదు అంటున్నాం. ఇక జోగులాంబ గద్వాలకు సంబంధించి కొంత కాంపిటేటివ్ విషయంలో వెనక వెనకనే ఉంటారు కాబట్టి వాళ్ళకి మరికొంత తగ్గొచ్చు, రెండు వందల ముప్పై నుంచి రెండు వందల ముప్పై ఐదుకు రావచ్చు. చార్మినార్కు సంబంధించి వీళ్ళకి పోస్టుల సంఖ్య చాలా ఎక్కువ ఉంది. ఎట్ the same time వీళ్ళకు కాంపిటేటివ్ ఆ ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాక్టర్స్కి వెళ్ళిపోవడం, వేరే ఉపాధి అవకాశాలు వెతుక్కోవడం, మనలాగా సంవత్సరాల తరబడి కాంపిటేటివ్లో ఉండరు. సో కాబట్టి వాళ్ళకు కొంత తగ్గే అవకాశం ఉంటుంది, వాళ్ళంత స్కోర్లు చేయకపోవచ్చు. వాళ్ళ చార్మినార్కు సంబంధించి నూట ఎనభై పోస్టులు ఉన్నప్పుడు తొంభై పోస్టుల వరకు ఓపెన్లో అంటే ఎనభై రావచ్చు, సిక్స్టీ పర్సెంటేజ్ రిజర్వేషన్లు కాబట్టి. సో కాబట్టి ఈ చార్మినార్ జోన్ వాళ్లకు ఖచ్చితంగా తగ్గడానికి అవకాశం ఉంటుంది అనేది నా ఒపీనియన్. ఇక కాళేశ్వరం జోన్కు సంబంధించి రెండు వందల నలభై నుంచి రెండు వందల యాభై మధ్యన ఉండొచ్చు ఓపెన్ cutoff. రాజన్న సిరిసిల్లకు సంబంధించి రెండు వందల నలభై నుంచి యాభై వరకు ఉండొచ్చు. ఎందుకు మరి ఈ స్థాయి cutoff లు ఈసారి? మరి లాస్ట్ టైం రెండు వందల నలభై ఐదు నుంచి రెండు వందల యాభై ఐదు మధ్యలో cutoff ఉంది కదా, మరి ఈసారి ఇంకా పేపర్ ఈజీ ఉంది కదా, పెరగొచ్చు కదా అనే ఆలోచనలు ఉండొచ్చు. పేపరు ఈజీగా అనంటే చేసేవి మాత్రమే ఈజీగా ఉన్నాయి, ఎవరు పెట్టడానికి ఇప్పుడు ఎనభై బిట్లు మాత్రం అందరు పెట్టే విధంగా ఉన్నాయి. సో కొంతమంది వంద బిట్లు పెడతారు. సో ఎనభై పెట్టిన వాళ్ళు ఉన్నారనుకోండి ఉదాహరణ, ఇంకొక నూట ఇరవై బిట్లు ఉన్నాయి కాబట్టి వీళ్ళ ప్రాబబిలిటీ వన్ బై త్రీ వేసుకున్నా కూడా ఇంకో నలభై మార్కులు వస్తాయి. అంటే ఎనభై ప్లస్ నలభై నూట ఇరవై మార్కులు జిహెచ్ చేయడానికి అవకాశం ఉంది. సో అదేవిధంగా ఇక మ్యాథ్స్ విషయంలో, ఆర్థమెటిక్ రీజనింగ్ విషయంలో మేము తెలుసుకునే ప్రయత్నం చేసినప్పుడు చాలామంది ఏం చెప్తారంటే నూట పది మార్కుల కంటే ఎక్కువ చేయడానికి లేదు. సో ఎవరైనా టాపర్స్ ఉంటే కూడా వన్ థర్టీ ఫైవ్ ప్లస్ చేయొచ్చు. ఇందులో వన్ థర్టీ ఫైవ్ ప్లస్ చేసినా కూడా జిఎస్లో మరి వన్ థర్టీ ఫైవ్ ప్లస్ చేస్తాడా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. సో కాబట్టి ఒకవేళ చేసింది అనుకోండి ఎక్స్ట్రాడినరీగా టూ సెవెంటీ ప్లస్ మార్కింగ్ అనేది స్టేట్ టాప్ స్కోర్గా ఉండొచ్చు అనేది మా do or die channel opinion. ఇది అంతా కూడా కేవలం మీరు ఒక అవగాహనకు అంచనాకు రావడమే. ఒక నాలుగు వందల మార్కుల ఎగ్జామ్ని మేము ఒక రెండు వందల యాభై దగ్గరనో రెండు వందల అరవై దగ్గరనో మీరు రేస్లో ఉర్రు అని చెప్పే ప్రయత్నమే తప్ప ఇది మరొక వేరే ఏ ఇతర ఉద్దేశం కాదు. ఒక కష్టపడేటువంటి వ్యక్తి, జెన్యున్గా చదివేటటువంటి వ్యక్తిని మేము మరింత ముందుకు ప్రోత్సహించడమే మా వీడియో యొక్క ఉద్దేశం. సో అలా అని మేము చేసినటువంటి గత వీడియోలు ఎక్కడ కూడా మా కటాఫ్లు అయితే మిస్ కాలేదు. లాస్ట్ టైం గ్రూప్ వన్ విషయంలో మాత్రం నేను అరవై తొమ్మిది దగ్గర cutoff ఉంటుందేమో అనుకున్నా, డెబ్బై ఐదు అయింది. బట్ మీకు తెలిసినటువంటి విషయమే, అది పేపర్ లీక్ అయింది కాబట్టి అదొకటి మిస్ అయిపోయింది. గతంలో ఇక ఈ జూనియర్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి గ్రూప్ ఫోర్ కానీ, లేకపోతే గ్రూప్ టూ కానీ, గ్రూప్ త్రీ కానీ, గ్రూప్ త్రీ అంటే గతంలో లేదు. సో లేకపోతే సబ్ ఇన్స్పెక్టర్స్ కానీ, కానిస్టేబుల్ ప్రతి కటాఫ్లు చేసినాం, మ్యాథ్స్ రీచ్ అయినాం. మేము చెప్పినటువంటి ఆ బిట్వీన్ అనే చెప్పేటటువంటి పద్ధతి ఏదైతుందో దాంట్లో మ్యాథ్స్ రీచ్ అయినాం. సో మీకు డెఫినెట్లీ ఇది కూడా రీచ్ అవుతుందని భావిస్తున్నాం. సో ఇది దీనికి సంబంధించి నిశ్చింతగా ఉండొచ్చు. ఈ మార్క్స్ వచ్చిన వాళ్ళు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. Do or die app ఉంది, మీరు గ్రూప్ టూకు సిద్ధంగా అండి. మీకు ఎవ్రీథింగ్ ప్రొవైడ్ చేసే బాధ్యత నాది. మీ పర్సనల్గా కూడా మీ పైన కేర్ తీసుకుంటాం. దాంట్లో చాట్ బాక్స్ ఉంటుంది, మీరు చాట్లో ఏదైనా క్వశ్చన్ అడిగినప్పుడు ఇమీడియట్లీ చెప్పే ప్రయత్నం చేస్తాం. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలుద్దాం. Thank you అండి, thank you, thank you so much. ఇంకా మీరు do or die channel subscribe చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, యాప్ డౌన్లోడ్ చేయకపోతే డౌన్లోడ్ చేయండి. కింద మీ ఒపీనియన్ వీడియో పైన కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you అండి.